పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం కుంచనపల్లి వద్ద జాతీయ రహదారిపై శుక్రవారం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. జాతీయ రహదారి పనులు చేస్తున్న వాహనాన్ని ఏలూరు వైపు నుంచి తణుకు వైపు వెళ్తున్న ఢీకొన్న శాంట్రో కారు. ఈ ప్రమాదంలోని కారులోని ఒకే కుటుంబానికి చెందిన నలుగురు ప్రయాణిస్తూ ఉండగా ముగ్గురు దుర్మరణం పాలయ్యారు. ఈ ప్రమాదంలోని భర్త బోగెల వెంకట సత్య సురేట్, భార్య నవ్య అక్కడికక్కడే మృతి చెందగా వారి కుమార్తె నాలుగేళ్ల చిన్నారి వాసవి కృష్ణ తణుకు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా చికిత్స మృతి చెందిన వైనం. మరొకరు ఉప్పులూరు శ్రీ రమ్య పరిస్థితి విషమంగా ఉండటంతో రాజమండ్రి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. వీరంతా హైదరాబాద్ నుంచి మండపేటలోని ఏడుదెక్కు వెళ్తూ ఉండగా చోటు చేసుకుంది ఈ ప్రమాదం.